దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ ప్రక్రియను ప్రకటించింది. మంగళవారం నుంచి 12 రాష్ట్రాల్లో ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ ప్రారంభమవుతుంది. 2026 ఫిబ్రవరి 7న ఓటర్ల తుది జాబితాను ప్రకటిస్తారు.
బీహార్లో ఎస్ఐఆర్ ప్రక్రియ విజయవంతం కావడంతో దేశవ్యాప్తంగా ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణకు శ్రీకారం చుట్టింది. తొలి దశలో 12 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్ఐఆర్ను చేపడుతున్నారు. మంగళవారం నుంచి ఎస్ఐఆర్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. తమిళనాడు, కేరళ, యూపీ, మధ్యప్రదేశ్, బెంగాల్, గుజరాత్, మధ్యప్రదేశ్, గోవా, ఛత్తీస్గఢ్, అండమాన్, పుదుచ్చేరిలో తొలి విడతలో ఎస్ఐఆర్ ప్రక్రియ చేపడతారు. ఎస్ఐఆర్ ప్రక్రియ ద్వారా నకిలీ ఓట్లు, అక్రమ వలసదారులు, చనిపోయిన వారు, బదిలీ చేయబడిన వాళ్ల ఓట్లను తొలగిస్తారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించడమే ఈ ప్రక్రియ లక్ష్యమన్నారు సీఈసీ జ్ఞానేష్ కుమార్. ప్రతి ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితాలో సవరణలు తప్పనిసరని తెలిపారు. ప్రతి పోలింగ్లో 1000 మంది ఓటర్లు ఉంటారని వెల్లడించారు. ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాల్లో ఇవాళ అర్ధరాత్రి ఓటర్ల జాబితా సీజ్ చేస్తారని చెప్పారు. ఓటర్ల జాబితా ప్రకటించాక అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుందని వివరణ ఇచ్చారు.
ये वो 12 राज्य हैं जहां पर कल से एसआईआर शुरू होने वाला है। Andaman and Nicobar Island Union Territory state, Chhattisgarh, Goa, Gujarat, Kerala Union Territory, Lakshadweep, Madhya Pradesh, Puducherry Union Territory, Rajasthan, Tamil Nadu, Uttar Pradesh, West Bengal. इन 12 राज्यों में कुल मतदाता 51 करोड़ के लगभग हैं। लगभग 5,33,000 बूथ लेवल ऑफिसर्स इस महान कार्य में अपना योगदान देंगे। लगभग 7,64,000 बूथ लेवल एजेंट्स जो पार्टीज द्वारा नामित हैं वो इसमें अपना योगदान देंगे और लगभग 10,500 EROs और लगभग 321 कलेक्टर्स। ये पूरी चुनावी कर्मियों की जो टीम है वो इस एसआईआर की फेज 2 में कार्य करेगी और इसको सफल बनाएगी।
ఎస్ఐఆర్ ప్రక్రియ తర్వాత ఫిబ్రవరి 7, 2026న ఓటర్ల తుది జాబితా విడుదల చేస్తారు. నవంబర్ 4 నుంచి డిసెంబర్ వరకు ఎన్యూమరేషన్ ఉంటుంది. డిసెంబర్ 9 నుంచి జనవరి 8 వరకు అభ్యంతరాలు స్వీకరిస్తారు. జనవరి 31 వరకు వెరిఫికేషన్ ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికలు జరిగే అసోంలో ఎస్ఐఆర్ ప్రక్రియ తేదీని తర్వాత ప్రకటిస్తుంది ఈసీ. అయితే ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణను విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. డీఎంకే, జేఎంఎం, టీఎంసీ పార్టీలు ఎస్ఐఆర్ ప్రక్రియను అడ్డుకుంటామని ప్రకటించాయి. అయితే పోలింగ్ అధికారులకు సెక్యూరిటీ కల్పించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలదే అని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది.